సంగం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ సందర్శించారు. ప్రజలకు అందుతున్న వైద్య సేవలను పరిశీలించిన ఆయన వైద్య సిబ్బందికి పలు సూచనలు చేశారు. అనంతరం దువ్వూరు గ్రామంలో రెండో విడత జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా శిబిరంలో ఏర్పాటు చేసిన స్టాల్స్ ను పరిశీలించి ప్రజలకు అందిస్తున్న వైద్య సేవల గురించి డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని పక్కగా నిర్వహించాలని సూచించారు. అనంతరం గ్రామంలోని అంగన్వాడీ కేంద్రాన్ని తనిఖీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారి Penchalaiah, tahsildar Nagaraju, M P D O Gopi, doctor Srinivasulu Reddy, Y C P నాయకులు రఘునాథ్ రెడ్డి, దువ్వూరు సొసైటీ అధ్యక్షులు సూరి మదన్ మోహన్ రెడ్డి, సర్పంచ్లు, సంఘం నియోజకవర్గ ప్రతినిధి చందన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే మనం అక్టోబర్ నెలలో చేస్తున్నటువంటి చేసినటువంటి జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం ఉందో దాంట్లో ఫాలోఅప్ కార్యక్రమం కింద ఈరోజు నుంచి మనకు మన జిల్లాలో జగనన్న ఆరోగ్య సురక్ష రెండో విడత కార్యక్రమంని ప్రారంభిస్తున్నాము. ఈరోజు మన జిల్లాలో పదిహేడు క్యాంపులు చేస్తున్నాము. దాంట్లో భాగంగానే ఈరోజు సంగం మండలంలో ఈ దువ్వూరులో జరుగుతూ జరగబోతున్నటువంటి క్యాంపు సందే చూడడానికి వెళ్ళే దారిలో ఈ సంగం హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి పిహెచ్సిని చూడడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ప్రతి పిహెచ్సిలో కూడా రెండు డాక్టర్లు, అదేవిధంగా అన్ని సదుపాయాలతో ఫార్మసిస్ట్ కానీ ల్యాబ్ టెక్నీషియన్ కానీ అన్ని సదుపాయాలతో స్టాఫ్ నర్సులు అన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తూ ప్రజలకు అందుబాటులో దగ్గరే మంచి ఆరోగ్య సేవలు అందించాలనే ఒక ఉద్దేశంతో అన్ని చేపడుతున్నారు. ఇప్పుడు చూస్తే మన పిహెచ్సిలో దాదాపు అరవై రకాల పరీక్షలు కూడా మన ల్యాబ్లోనే, పిహెచ్సి ల్యాబ్లోనే చేసే కెపాసిటీ కూడా డెవలప్ చేయడం అనేది జరిగింది. ఈ పిహెచ్సిల ద్వారా మనకు గ్రామ స్థాయిలో కూడా ఫ్యామిలీ హెల్త్ క్లినిక్ కూడా మనము, ఫ్యామిలీ ఫిజిషియన్ క్లినిక్ కూడా మనము పెడుతున్నాము. నెలకు రెండు సార్లు ఈ రెండు డాక్టర్లు ఒక డాక్టరు ఆ గ్రామ స్థాయిలో వెళ్ళి క్యాంప్ నిర్వహిస్తూ అక్కడే ఎవరైతే మనకు ఎక్కువ వయసు కలిగిన వ్యక్తులు ఉన్నారో, ఒకవేళ వాళ్ళకు షుగర్ ఉన్నా బీపీ ఉన్నా అక్కడే పరీక్షలు చేస్తూ, అదేవిధంగా గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా అక్కడే చెకప్ చేస్తూ అన్ని సదుపాయాలు కూడా కల్పిస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మంచిగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అదేవిధంగా NELLOREలో ఉన్నటువంటి ముఖ్యంగా ఈ పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మంచి ఆరోగ్య సేవలు అందించే దిశగా అన్ని చర్యలు చేపడతామని తెలియజేస్తున్నాను.